కోటి మంది TDP కార్యకర్తలకు ప్రమాద బీమా కల్పించేందుకు యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్, ప్రాగ్మాటికా ఇన్సూరెన్స్ బ్రోకింగ్ సర్వీసెస్ సంస్థలతో ఆ పార్టీ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు మంత్రి నారా లోకేశ్, బీమా సంస్థల ప్రతినిధులు ఎంఓయూపై సంతకాలు చేశారు. ఒప్పందం ప్రకారం ఈ ఏడాది జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు బీమా అమలులో ఉంటుంది. ఇందుకోసం పార్టీ 42 కోట్ల రూపాయల ప్రీమియం చెల్లించింది. ఏటా ప్రీమియం మొత్తాన్ని పార్టీనే చెల్లిస్తుందని లోకేశ్ వెల్లడించారు. ఈ బీమా ద్వారా పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్త ప్రమాదంలో మరణిస్తే అతడి కుటుంబానికి 5 లక్షల రూపాయలు అందుతాయి. కోటి మంది కార్యకర్తలకు ఒకేసారి బీమా కల్పించడం రాజకీయ పార్టీల చరిత్రలో ఇదే ప్రథమమని టీడీపీ వర్గాలు తెలిపాయి. ఏదైనా ప్రమాదంలో కార్యకర్త మరణిస్తే 15 రోజుల్లోగా ఆ సమాచారాన్ని తెలపాలని, 30 రోజుల్లో ధృవపత్రాలు తీసుకుని నామినీ స్వయంగా మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సంప్రదించాలని పార్టీ వర్గాలు చెప్పాయి. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పార్టీ శ్రేణుల సంక్షేమం, శ్రేయస్సుకు కట్టుబడి ఉన్నామన్నారు. ఇందులో భాగంగానే పార్టీ సభ్యత్వం తీసుకున్న కోటి మందికి 5 లక్షల ప్రమాద బీమా కల్పిస్తున్నామని ఎక్స్లో పోస్టు చేశారు. ఇది కార్యకర్తల పట్ల తమ అంకిత భావానికి నిదర్శనమన్నారు. టీడీపీ శ్రేణులంతా ఒకే కుటుంబమని పేర్కొన్నారు.